అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, శ్రీకాకుళం జిల్లా. ఇంకో క్లిప్ కూడా చూసాం, వైసీపీ నుంచి ఇప్పుడే వచ్చింది. వాళ్ళ మేనిఫెస్టో నుంచి కొన్ని అంశాలతో కూడిన ఒక ముప్పై సెకండ్ల క్లిప్పింగ్ ఒకటి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. దాన్ని ఒకసారి చూద్దాం, దాని మీద రియాక్ట్ అవుదాం మనం, ఓకేనా?
మిమ్మల్ని ఓటు అడుగుతున్నారో ఖచ్చితంగా ప్రశ్నించండి. అడగండి, వచ్చే ఐదు సంవత్సరాల్లో నా పిల్లల చదువు కోసం ఏం చేస్తారని.
ఆ అమ్మఒడి పదహైదు వేలు కాస్త పదిహేడు వేలకు పెంచుతాము.
నాకు ఉద్యోగం ఇవ్వడం కోసం
అమ్మ ఒడి పదిహేను వేలు కాస్త పదిహేడు వేలు చేస్తామన్నారు. అమ్మ ఒడి పదిహేను వేలే సక్రమంగా మీరు ఇవ్వకపోతే ఇంకా పదిహేడు వేలు ఇస్తామంటే జనాలు ఎటనవుతారయ్యా? మనకన్నా ఎంతో ఎంతో ఉండాలి చెప్పనీకే. పదిహేను వేలే తిన్నకిచ్చుకోలేకపోయినాము, పదిహేడు వేలు ఇస్తామంటే ఎవడైనా నవ్వుతాడు?
ఏం చేస్తారు?
ప్రతి నియోజకవర్గం ఒక యూనిట్ కింద తీసుకుని అక్కడ ఒక స్కిల్ హబ్ నెలకొల్పుతాం. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు skill hubs, district head quarters లో ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు, ఒక స్కిల్ యూనివర్సిటీ కూడా తిరుపతిలో పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం.
ఉద్యోగం ఇవ్వడం కోసం ఏం చేస్తారు?
ప్రతి నియోజకవర్గం ఒక యూనిట్ కింద తీసుకుని అక్కడ ఒక స్కిల్ హబ్ నెలకొల్పుతాం. రాష్ట్రంలో
నియోజకవర్గానికి ఒక స్కిల్ హబ్ అంట. గత ఐదు సంవత్సరాల్లో అనకూడదు కానీ ఏం ఉద్ధరించినాం? అప్పుడు ఎందుకు ఆ స్కిల్ హబ్ని తెచ్చుకోలేకపోయినామయ్యా చెప్పండి. నెక్స్ట్ జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఒక
డెబ్బై ఐదు skill hubs, district head quarters లో ఇరవై ఆరు skill develop
చూడు skill development centre, జిల్లాకు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని తీసుకొస్తామని చెప్తున్నారు కదా. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గత ఐదు సంవత్సరాల్లో ఎందుకు తెచ్చుకోలేకపోయినామో చెప్పాలి మీరు మరి ఇప్పుడు మాకు.
కాలేజీలు, ఒక స్కిల్ యూనివర్సిటీ కూడా తిరుపతిలో పెట్టే కార్యక్రమం.
ఈ స్కిల్ యూనివర్సిటీ తిరుపతిలో పెడతాము అని చెప్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ స్కిల్ యూనివర్సిటీ ఎందుకు పెట్టుకోలేకపోయినాము? ఈ ఐదు సంవత్సరాల్లో చేయండి, నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఇంకొక ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే మీరు చేస్తారా? మేము మిమ్మల్ని మిమ్మల్ని నమ్మాలా? పార్టీలకు అతీతంగా అడుగుతున్నాను సార్, చెప్పండి. జనాలు జొమ్మకూరలు కాకపోతే, మన ఆంధ్ర ప్రజలు జొమ్మకూరలు కాబట్టి మీరు ఇలా ఆడుకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి అయ్యా. జనాలను అడుగుతున్నాను, యువత యువత యువకులను అడుగుతున్నాను, కుర్రోళ్ళని అడుగుతున్నాను నేను. చదువుకున్నాడు సిగ్గు శరం లేదురా నీకు, ఎవడో పడితే ఆడికి ఓటేసి అలాగ అసెంబ్లీకి పంపుతున్నావు. ఆలోచించుకో అయ్యా, ఒకసారి ఓటేసే ముందు ఆలోచించి ఓటే. చాలా ఇంకా ఈ దరిద్రం పరిపాలన చూసాం, ఎవడొచ్చినా ఇది చేసేది లేదు. కాకపోతే అంతో ఇంతో సరిగ్గా ఉన్నవాడిని మనం ఓటేసి గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తే ఈ భూతి పురాణం అనేది అసెంబ్లీలో ఉండదు. ఆలోచించండి దయచేసి.